మనకి రెండు వేల పద్నాలుగు ముందు ఒక నలభై పర్సెంట్ తెలుసు. రెండు వేల పద్నాలుగు తర్వాత చూస్తే మన బడుగు బలహీన వర్గాలకి మేలు చేసే వ్యక్తి ఎవరంటే వెంకటేశ్వరరావు మనకు తెలిసింది. అది ఎలాగో అనేది చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మీరు ఒకటి ఆలోచించుకోండి.
రియల్మీ సి ఫిఫ్టీ వన్ ఎవరిదే?
రెండు వేల పద్నాలుగు ముందు
ఫిఫ్టీ వన్
మనకి హాస్పిటల్కి వెళ్తే ముఖ్యమంత్రి సహాయం గురించి కొంత డబ్బు వస్తుంది అనేది మనకి మళ్ళీ కొంతమందికే తెలుసు.
Connect అయ్యింది, ఇది రావట్లా.
అది కూడా ఏదో పెద్దాల తిరుగులు ఒకరికో ఇద్దరికో తెలుసు తెలియదు. కానీ మన పేద బడుగు బలహీన వర్గాలు వెనకబడిపోయి ఉన్నారు, వీళ్ళు పరిస్థితి తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని ఆయన ఓడిపోయి ఉన్నప్పటికీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలతో ఇచ్చేసి మన ప్రతి ఒక్క పేదవాడికి ముఖ్యమంత్రి సహాయం గురించి ప్రతి చెక్కు తీసుకొచ్చి ఇంటికి అందించిన వ్యక్తి మన ముద్రగడ వెంకటేశ్వరరావు. ఆ స్థానం నుంచి మొదలుపెట్టి ఏదైనా సరే పేద బడుగు బలహీన వర్గాలకి ఆపద వస్తుంది అంటే ముందు నడిపిస్తున్నారు. నాకు ఆపద వచ్చిందని మనం వెళ్ళాలంటే ఆ ఇంటికి వెళ్ళి కూర్చోవసరంగా బయటకు వెళ్ళిపోతున్నాం డోర్ తీసుకుని. అంటే బాబు నేను కొర్లకుంట నుంచి వచ్చా, నేను ముస్లిం నుంచి వచ్చా, ఏంటి నీ బాధ, ఇది తల అనేసి బయలుదేరి వస్తున్నారు. అలా వస్తున్నారు కాబట్టి ఇవాళ ఈ లేబర్కి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి వెంకటేశ్వర దగ్గర అయిపోయారు. రేపు మనల్ని ఎవరు ఆదరించరు, మన దగ్గరికి ఎవరు రారు, ఈయన ఇక్కడి నుంచి పంపించేయాలి. ఇన్ని రకాలుగా కూడా ఆలోచించి ఆలోచించి సీటు రాకుండా కొంతమంది వేగమయ్యి
ఆ పై గోడ ఎక్కితే పని అయిద్దంటావా? ఈ పెట్ట కూడా ఎక్కితే సరిపోద్ది.
పెట్టకూడ కూడా ఎక్కడ అవతల వెళ్తాను.
ఈ కార్యక్రమం వేగమయ్యి సీటు రాకుండా పోరాడారు. దానికి ఆయన ఒకటే చెప్పారు, నాకు సీటు ఈ పార్టీలో ఉండి పార్టీ కార్యక్రమం చేయలేదా, పార్టీ ఇచ్చిన పైన నేను చేయలేదా, ఏం చేయలేదు, నా తప్పు చూపించి చెప్పండి దానికి సమాధానం అధినాయకుడి దగ్గరే లేదు.
అరవకండి.
అప్పుడే వాడు చెప్పేశారు, ఆయన నాకు నాయకులతో పని లేదు, నా కార్యకర్తలు, నా అభిమానులు, నా బడుగు బలహీన వర్గాల బలహీన వర్గాల నాయకులు ఉన్నారు, వాళ్ళు చాలు, నేను వాళ్ళని నమ్ముకున్నాను, నాయకులు నమ్ముకోలేదు. నేను బడుగు బలహీన వర్గాల
రియల్మీ సి ఫిఫ్టీ వన్ ఎవరిది?
మందిగా కనెక్ట్ అయిందా?
బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ బీసీ నా వర్గ ప్రజలు అనుకున్నాను, నాయకులు అనుకోలేదని వారు బయటకు వచ్చారు.
అనే అటేదో కనెక్ట్ చేసి ఉంది. కాకపోతే ఎవరో మన వాళ్ళు మన వాళ్ళు ఎవరో కనెక్ట్ చేసి ఉంటారు లైవ్.
బయటకు వచ్చిన మరుక్షణం నుంచి కూడా వెనకాల గోతు చేస్తున్నారు మళ్ళా పట్టుకుని.
మైక్ పోయింది.
అరే ఈసారి వెళ్ళిపోతాడు, ఇప్పుడు దాకా ఏదో ఉన్నాడైనా ఈసారి వెళ్ళిపోతే మీరు వెళ్ళబోకండి, మీ సామాజిక వర్గం మనిషిని మేము తీసుకొచ్చాం.
మన బాక్స్ తెచ్చారా? బాక్స్ తెచ్చారా? కార్లో అది ఎక్కడ ఉంది? అది కూడా పక్కన పెట్టుకుని పెట్టాను.
మీ సామాజిక వాళ్ళైతే వైఎస్ఆర్ నుంచి వచ్చిన పార్టీ మనిషి టీడీపీలోకి వస్తే నాయకులందరూ వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. కానీ మనం ఒక అన్యాయం జరిగి పది సంవత్సరాలు మన వెనకాలండి మన కోసం పోరాడి అన్యాయం జరిగి బాధపడుతున్న వ్యక్తి చెంతకు అది ఎక్కడి నుంచి వస్తుందండి?
చూస్తాం.
ఆయన మళ్ళీ ఇక్కడ నిలబడితే, మళ్ళీ ఇక్కడే ఉంటే ఈ పేద బడుగు బలహీన వర్గాలకు అండైపోతాడు. వాళ్ళు మన మాట వినరు, మన దగ్గరికి రారు. ఇది శాసనం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఇది శాసనం కాబట్టి ఇక్కడ నుంచి ఆయన మనం పంపాలనేది మనకు కూడా ఊళ్ళూరు తిరిగి మన గ్రామాల్లో కూడా మనకి బోధించే కాడ బోధిస్తున్నారు. ఆ ప్రభావాలకు ఎవరికి మీరు లోనవ్వద్దు. మన నాయకులు మన నమ్ముకుని ఉన్నారు, మన పేద బడుగు బలహీన వర్గాలని నమ్ముకుని ఉన్నారు. ఆయన ఆయనకి వీళ్ళు చేసే కుట్రకి మనందరం కూడా ఎవరు ఏం చేసినా ఎవరు ఏం చెప్పినా ఏం పట్టి వదిలేసి మన పని మనం చేసుకుని అది ఎక్కడంటే ఒక ఓటు అనే ఆయుధంతో ముద్దరబోయిన గారిని మనం మళ్ళీ వైజాగ్లో ఆయన జెండా ఎగరేపించి మనందరం కూడా పండుగ చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఆ రోజే మనకి ఉగాది, ఆ రోజే మనకి సంక్రాంతి, ఆ రోజే మనకి దీపావళి. ముద్దరబోయిన వెంకటేశ్వర జరిగిన అన్యాయానికి ఆయన మన వెనకాల ఉన్నాడు కాబట్టి ఆ అన్యాయం జరిగింది. అదే మనం వదిలేసి ఆ వెనకాల మనం చెప్పుకుని జరిగిన అన్యాయాన్ని, మన మనిషికి జరిగిన అన్యాయం చెప్పుకుని మనందరం కూడా ఆయన ఎన్నంటి ఉండి, ఆయన మనకి పది సంవత్సరాలు ఎన్నింటి ఎలా ఉన్నారో మనం ఆయన ఎన్నింటి అలా ఉండి మనం.
అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఒక్కసారి ఆలోచన చేయండి. అన్నగారికి ఒకసారి అవకాశం ఇస్తే ఏ రకంగా చేస్తారో ఇంకా పోశారు కదా. మరి ఎందుకని మళ్ళీ ఇన్ఛార్జిగా పంతొమ్మిది నుంచి ఇప్పుడు ఇరవై నాలుగు వరకు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇప్పుడు ప్రజలందరూ బాగా దగ్గరగా బడుగు బలిగిన వర్గాల నుంచి ఆయనకి బాగా దగ్గరగా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులందరూ కూడా ఆయనకి దగ్గరగా ఉన్నారు. ప్రజల్లోకి బాగా వెళ్ళిపోయాడు వెంకటేశ్వరరావు గారు. మనం ఏదో రకంగా ఈయన సీటు లేకుండా చేస్తే తప్ప అంటూ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏం అంటే పార్టీ మాదంటారు, పార్టీలో రారు, పార్టీ ఆఫీసు రారు. అనే దగ్గరికి వెళ్తాం, ఈయన మీద కొన్ని పనికిరాని విషప్రచారం చేసి సీటు రాకుండా చేశారు తప్ప ఆయన్నే నామినేషన్ వేయకుండా చేయగలరా అని అడుగుతా ఉన్నా. సోదరులారా, ఒకసారి ఆలోచించండి. నూజివీడు ప్రజలందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, ఎంతో మందికి ఈ నూజివీడు ప్రజలు అవకాశం ఇచ్చి మా అన్నగారికి ఘనస్వాగతం పలుకుతున్నా, మీ సపోర్టు లేదు, ప్రజల సపోర్టు. ఆయన ప్రజల్లో నమ్ముకున్నారు, ఏ నాయకులు లేదు. ఇప్పుడు గాయపడిన సింహంలో కూర్చుని ఉన్నారు ఇప్పుడు. కాబట్టి మిమ్మల్ని కోరేది ఒకటే, మనకు ఉన్నది ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటివి ఉన్నాయి. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, సెల్ ఫోన్లు, సోషల్ మీడియా ఉపయోగించి మీరందరూ కూడా ప్రతి గ్రామంలో అన్నగారిని ఫాలో అవ్వండి. అన్నగారి అడుగులు అడుగేసి నడుద్దామా? ప్రతి గ్రామంలో ఉవ్వెత్తున ఎగిసిపడి ప్రజలకి సాటి చెప్దామా అన్నగారి గురించి? మరి రండి, కదిలి రండి. రేపటి నుంచి అన్నగారు ఎక్కడున్నా సరే అన్నతో కలిసి పోరాడదాం. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలో తప్ప. ఒక్కసారి అర్థం చేసుకోండి సోదరులారా, పోరాడి బానిస సంఖ్యలు తెప్పుకుందామా, లేదంటే ఆగిపోయి బానిసలుగా బతుకుదామా? ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మరి అక్క చెల్లెమ్మలకు చెప్పండి, మరి అవతారులకు చెప్పండి, ప్రతి ఆడపడుచు కూడా చెప్పండి. పెద్దవాళ్ళకి తెలియదు కొంత, యువక యువతలకు తెలుసు ఇప్పుడు నూజివీడులో జరుగుతున్న తంతంతా. ఎందుకంటే అన్నగారు ఎప్పుడైనా సరే ఏదైనా సమస్య వచ్చి ఆఫీసులోకి వెళ్తే ఎవరన్నా ఆపుతారా? డోరు తీసుకుని వెళ్ళిపోయి అన్నగారు మాకు ఈ సమస్య వచ్చింది అని చెప్తే ఆయన ఎంపటే ఫోన్ తీసేసి అధికారికి ఫోన్ చేస్తారు. మీరు ఏ పార్టీ, ఏ నాయకుడి దగ్గర నుంచి వచ్చారు, మీరు ఏ గ్రామము అని అడుగుతారా? మరి అలాంటి వ్యక్తిని వదిలిపెడదామా? మరి రండి, కదిలి రండి. మరి అలాంటి వ్యక్తి కోసం మనం పోరాడి గెలుద్దామా? మరి ఈ గ్రామం నుంచే ప్రతి యువత కూడా అన్నగారి కోసం ఆయన అడుగు జాడల్లో నడుచుకుంటా కలిసి రండి. రేపటి నుంచి అందరూ కలిసికట్టుగా పోరాడి అన్నగారిని అసెంబ్లీకి పంపిద్దాం. ఇంతటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మన ప్రీతమ నాయకులు, పెద్దలు, పూజ్యులు మన ముద్ర గారికి, అదేవిధంగా స్టేజీ మీద అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియ ముందుగా ఇప్పుడు అన్నగారు చాలా వరకు చెప్పారు, కొన్ని నాలుగు మాటలతో ముగిస్తాను. ముందుగా రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఉన్న పరిస్థితి, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత టీడీపీ ఉన్న పరిస్థితి ఇప్పుడు అందరికీ ఏంటంటే ఇదివరకు కొంతమందికి తెలిసి కొంతమంది తెలియక ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్న చెప్పినట్టు సోషల్ మీడియా అనేది అందరికీ తెలుసు, వాట్సాప్ అనేది రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే అసలు టీడీపీ ఉందా లేదా, రామ్ కోటయ్య గారు ఉన్న టైంలో ఏంటంటే గెలిచారు. రెండు సంవత్సరాల తర్వాత కొద్దిగా దుష్ప్రచారాలు చేశారు, రామ్ కోటయ్య గారు వెళ్ళిపోయారు. తర్వాత మనకు అధిష్టానం నుంచి మన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారిని పంపించారు. పంపించిన కాడి నుంచి ఏంటంటే ఆ తోటకు గారు ఒకటే కూడా చెప్పేది ఏంటంటే, నూజివీడు గడ్డ మీద ఎవరైనా సరే మీసం తిప్పి తొడదిప్పి, అదే విధంగా ఇప్పుడు మనం ఉన్నాం బీసీ, ఓసీ, ఎస్టీ, ఎస్సీ అన్ని వర్గాలు ఉన్నారు. కానీ ఓన్లీ ఒక ఓసీలనే కాదు, అన్ని వర్గాలు ఉన్నారు. అందరూ కూడా ధీటైన మనిషికి ధీటుగా సమాధానం చెప్పే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు. ఇవాళ ఇంకోటి ఏంటంటే కొంతకాలం వరకు ఇక్కడ ఒక సామాజిక వర్గం అనేది రాజకీయం జరిపింది. ఇవాళ మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి సార్ మమ్మల్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళండి, మరి మాకు ఆ పని చేసి పెట్టండి, ఈ పని చేసి పెట్టండి అనేవాళ్ళము. కానీ మన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారు వచ్చిన తర్వాత చిన్న కానించి పెద్ద కానించి బీసీ అని లేదు, మైనార్టీ లేదు, అందరికీ ఒక రాజకీయం అంటే ఏంటో అర్థమైంది. ఎవరందరూ కానీ సాయశక్తులుగా వెళ్ళి సార్ దగ్గరికి వెళ్తే ఒక మీ ఊరు నుంచి పలానా ఆయన్ని తీసిరా అనే సబ్జెక్ట్ లేకుండా అందరికీ పనిచేసి పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు మనం నూజివీడులో ఉన్నారు మన ఎమ్మెల్యే గారు, పలానా ఊరు నుంచి మనిషి వచ్చాడంటే ఇప్పుడు ఊరు నుంచి ఆయన చెప్పండి పని చేస్తామంటారు. కానీ మనకు ఆ సార్ దగ్గర ఆ ఉద్దేశం లేదు, ఎవరు వచ్చినా సరే సమానంగా పనిచేయాలి అనే ఆలోచన ఉంది. ఆ ఆలోచనతోటి జనాల్లో చైతన్యం వస్తుంది, వస్తే మనం రేపు మనకు భవిష్యత్తు లేదు అనే దాని గురించి అది ఆలోచించి ఇవాళ వెంకటేశ్వరరావు గారికి వెనక నుంచి ఎన్నుకోవాల్సింది ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఎందుకని మనం ఎదగటం అంటే వాళ్ళకి ఇష్టం లేదు, మనం ఎదగటం వాళ్ళకి ఇష్టం లేదు. ఇవాళ మన అలాగే లేదు కదా. ఇవాళ మనం అందరూ వాళ్ళకి బుద్ధి చెప్పే టైం ఏంటంటే మనకి ఓటు హక్కు అనేది ఉండమంటే మనం వాళ్ళకి బుద్ధి చెప్పగలుగుతాం. అది అనేది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం, ఇప్పుడు ప్రతి విషయంలో అన్న అంటే నేను ఉన్నా అన్నట్టు ఆంధ్ర వారి సినిమాలో మన జూనియర్ ఎన్టీఆర్ గారు ప్రతి రేషన్ కార్డులో ఉండేవారు. ఎందుకంటే ఆ ఇంటికి ఒక పెద్ద కొడుకు పెట్టుకున్నారు. అట్లాగే మన కుటుంబాలు ఒక పెద్దన్నగా మనం అందరూ గుండెల్లో నిలుచుకునేటట్టుగా ఉండాలి.
అలా ఉండగలిగితేనే మనం ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నిలబడి ఇలాగ తల ఎత్తుకొని మాట్లాడుతుంటే, ఇవాళ మనం ఈ స్టేజీ మీద నుంచి మాట్లాడుతున్నాం అంటే అది ఒక ముద్దరబోయిన వల్లనే అయింది కాబట్టి మనం ఎలా నిలబడుతున్నాం. అందుకనే మీరు కూడా ఒకసారి బాగా ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ జనాలకి రాజకీయం నేర్పి జనాలు ఎలా ఉండాలనేది అన్ని సబ్జెక్టులు జనాలు అదే లేకోకుండా మనం చాలా మీరు సమరం సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు సిద్ధంగా ఉన్నారా లేదా? అది అందరూ ఒకే విధానం మీద ఉండాలి. మనం అందరం కలిసికట్టుగా వెళ్ళాలి. వెళితేనే ఏదైనా సాధ్యం. లేదనుకుంటే ఎవరు కాదు, నేను అక్కడనే కదా, వాళ్ళు బెదిరిస్తారు అనే దానికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇవాళ నేను ఉన్నా అని ఏ టైంలో వెళ్ళినా సరే నేను ఉన్నా, ఒక్క ఫోన్ కాల్ చాలు. ఎవరన్నా ఒకటేనండి, మన ఫోన్కి ఎవరన్నా అంత క్రితం రెండు వేల ఈ టైం ఎప్పుడన్నా ఫోన్ చేయి, నేను ఉన్నానని సార్ని గెలిపించుకునేటట్టుగా అందరూ కృషి చేయాలి. సరే అండి, నాకు చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thanks అన్నమాట.
సభ నమస్కారం. మన వేదిక అలంకరించిన మాజీ శాసనసభ్యులు ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారికి, వేదిక నుంచి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇక సింహాద్రిపురం కొర్లకుంట గ్రామం నుంచి యూత్ మా ఆ విధంగా రెచ్చిపోయి మన ఈ యావత్తు పని అక్కడి నుంచి బజార్ నుంచి కూడా ఖాళీ లేకుండా బళ్ళు ర్యాలీ తీసుకుని ఈ విధంగా ఉత్సాహం చేస్తున్నారంటే చాలా సంతోషం. ఈ ఊరు పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ వెంకటేశ్వరరావు నాలుగైదు సార్లు వచ్చారు ఇక్కడికి, నాలుగైదు సార్లు పైన వచ్చి ఉంటాం మేము కూడా వెంకటేశ్వరరావు చూద్దాక. మీరందరూ కూడా మనకి వెంకటేశ్వరరావు గారికి జరిగిన అన్యాయాన్ని గురించి మీ అందరికీ తెలిసిన విషయమే, మన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు. ఇక్కడ వెంకటేశ్వరరావు గారు ఉంటే ఇక్కడ మన ఆటలు సాగమని ఈ నాయకులందరూ కూడా కలిసి కసి కట్టుకుని చెవుల జోరేగులాగా ఉండి జోరేగులు కనుక ఎట్లా మాట్లాడితే అట్లా మాట్లాడి మనకి సీటు రాకుండా చేశారు. కాబట్టి మనకు వచ్చిన అవకాశాన్ని సోదరి సోదరులకు మీ అందరికి కూడా నేను ఒక విన్నపం చేస్తున్నాను. మనం ఒక సైనికుడిలాగా మనం అందరం కూడా కష్టపడి పనిచేసి మన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారిని ఒక్కసారి నూజివీడు సీటు గెలిపించి తీసుకొస్తే మన బలం అనేది మన ఏంటో, మన యాదవ సంఘం బలం అంటే ఏంటో నిరూపించుకోవాల్సిన సమయం అవసరం. కూడా కష్టపడి మనం మరి ఎంత ఉత్సాహంగా ఉన్నామో అంతకంటే ఎక్కువ ఉత్సాహంగా మనం అందరం కూడా తలా పది ఓట్లు సంపాదించుకుని మనం ఎవరి సాయి శక్తులు కృషి చేసి మొత్తం కష్టపడి పనిచేసి మన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు గారిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. సరే, చాలా విషయాలు మన సోదరులందరూ చెప్పారు, ఇవన్నీ మామూలే. కాకపోతే ఏంటంటే సారు ఇంకా మీకు విషయాలు చాలా విషయాలు చెప్తారు. నాకు ఈ అవకాశాన్ని మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై ముద్దరబోయిన వెంకటేశ్వరరావు.
మన ఇప్పుడే ఎప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు మన.
అందరికీ పెద్దలకి, సోదరులకి, సోదరిమణులకి, అక్క చెల్లెలకి అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి యువకులందరికీ కూడా శుభాభినందనలు. ఎందుకనంటే ఇవాళ నా సీటు అంటే మీరిచ్చిన సీటే అది. మీరు అందరూ ఉండాలనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి మేజర్గా ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ వర్గాలు అందరూ కూడా నూజివీడు నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నారు. మరి ఆ నియోజకవర్గంలో బీసీలకి అవకాశం ఇస్తే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు యనమల రామకృష్ణ, నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు ముందే రాజకీయం వదిలేద్దాయని చెప్పేసి గన్నవరంలో ఇండిపెండెంట్ గెలిచి ఎమ్మెల్యే అయ్యా. కానీ రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. ఈలోపు యనమల రామకృష్ణ గారు వెంకటేశ్వరరావు మరి అంటున్నారని చెప్పేసి ఆ రోజు నూజివీడు సీటు నేను అడగలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు సీటు కావాలి, నేను నూజివీడు పోటీ చేయాలని చెప్పేసి అడగలా. అంతకుముందు ఎప్పుడు అడిగాను తొంభై నాలుగులో, మీకు గుర్తే ఉంటుంది, అప్పుడు ఏది గుర్తు. కానీ ఆ తర్వాత ఇక గన్నవరం వెళ్ళాం. గన్నవరంలో ఇండిపెండెంట్గా కూడా గెలవడం జరిగింది. మరి ఆ తర్వాత జరిగిందంతా కూడా మీకు అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో జెడ్పీటీసీ అంటే జిల్లా పరిషత్ ఎలక్షన్స్ ముందు వచ్చినాయి అసెంబ్లీ కంటే కూడా. ఆ ఎలక్షన్స్లో కూడా తిరిగాను. ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశాం. పోటీ చేసిన తర్వాత అప్పుడే గెలవాలి రెండు వేల పద్నాలుగులోనే. కానీ అప్పటికే ఇక్కడ నీచ రాజకీయం కొంత బయలుదేరింది. ఎందుకు బయలుదేరింది అంటే ఇక్కడ బీసీలు ఆధిపత్యం మళ్ళా ఏమన్నా వస్తుందేమో, వస్తే రాబోయే రోజుల్లో ఇతను ఇండిపెండెంట్ గానే గెలిచాడు ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, మన ఆధిపత్యం తగ్గిపోతేమో.
మరి ఆ ఆధిపత్యం తగ్గాలంటే ఎక్కడో దిక్కున బ్రేక్ వేయాలని చెప్పేసి ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఒక వర్గానికి వ్యతిరేకం, ఆయన వాహనం తిడతాడు, ఇళ్ళను కొడతాడని చెప్పేసి ఒక ప్రచార విష ప్రచారం చేశారు. నేను ఒక్కసారి అడుగుతున్నా, ఆ విష ప్రచారం ఎవరు చేశారో మీకు తెలుసు. వాళ్ళని అడుగుతున్నా నేను, ఏ రోజైనా మిమ్మల్ని తాకానా? నేను ఎక్కడైనా కొట్టానా? ఎక్కడైనా తిట్టానా? ఆ రకంగానే కానీ కానీ నేను మాట్లాడినానంటే మీలో ఎవరైనా ఒక్కరైనా సరే ఈ తాలూకు కానీ గన్నవరం తాలూకాలో సరే దమ్ముంటే రుజువు చేయాలి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోవాలి. తెలుగుదేశం పార్టీ స్టేట్ ఆఫీసు ఇలా మంచినీళ్ళు కావాలంటే మంచినీళ్ళు రెండు ట్యాంకర్లు, ఏది కావాలంటే అది కూరగాయల దగ్గర నుంచి టౌన్లో అందరికీ కూడా ఆ కరోనా టైంలో పంపించడం జరిగింది. ఇన్ని చేసిన తర్వాత మరి తెలుగుదేశంలో మరి కూడా ఏ కార్యక్రమం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రతి ఒక్క కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కనీసం ముద్దరబోయిన వెంకటేశ్వరరావు ఈ సమస్య మరి వేరే వాళ్ళకి సీట్ ఇవ్వాలి, ఆ సీట్ ఇవ్వాల్సి వచ్చింది కాబట్టి నీకు ఏదో ఒకటి అడ్జస్ట్ చేస్తానో లేదంటే ఇంకోటి ఏదైనా చేస్తానో చెప్పి, లేదు నువ్వు ఇవ్వాలనుకున్న అతనల్లా పక్కన కూర్చోబెట్టుకుని మీరిద్దరు కలిసి ప్రయాణం చేయండి అని చెప్పాలా కదా? కానీ చంద్రబాబు నాయుడు కానీ అచ్చెన్నాయుడు కానీ మరి ఇదే కానీ ఆ మాత్రం తెలీదా? వీళ్ళు రాష్ట్ర మంత్రులు చేశారు, కనీసం ఒక్క మాట చెప్పాలా? దానికి కూడా ఇంటర్వ్యూ కూడా పదిసార్లు అడిగితే ఒక్కసారి పిలిచారు. ఆ పిలిచిన తర్వాత ఈ మాట చెప్పారు. సరే, మీరు ఇవాటి కూడా చెప్తున్నాను, ఇప్పుడైనా సర్వే చేయొచ్చు. ఇప్పుడున్న క్యాండిడేట్ కంటే పది రెట్లు బెటర్ అనుకుంటే సీట్ నాకు ఇవ్వమన్నాను. కానీ అది కూడా చేతకానటువంటి మరి తెలుగుదేశం.